Welcome to S V six News సమగ్ర సమాచార వారధి.
స్వాతంత్ర్య సమరయోధుడు, భారతదేశపు తొలి దళిత ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలు కంటోన్మెంట్ నియోజకవర్గం రెండవ వార్డులో ఘనంగా పండుగ వాతావరణంలో జరిగాయని Congress పార్టీ నాయకుడు శాంసన్ రాజు, టీఎంఆర్పీఎస్ నాయకులు ఇటుక గోపి మాదిగ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రెండవ వార్డు అర్జున్ నగర్ ప్రాంతంలో doctor B R Ambedkar, doctor Babu Jagjivan Ram committee ఆధ్వర్యంలో జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు సదా కేశవరెడ్డి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ chairman T N Sridhar Srinivas, Congress party నాయకులు శాంసన్ రాజు, టీఎంఆర్పీఎస్ నాయకులు ఇటుక గోపి మాదిగ ముఖ్య అతిథిగా విచ్చేసి జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ దేశంలోని సామాజిక న్యాయ సాధనకు గొప్పగా కృషి చేశారని, గొప్ప సంఘ సంస్కర్తగా పనిచేశారని, దేశ న్యాయశాఖ మంత్రిగా, భారత మాజీ ఉప ప్రధానిగా ఎన్నో ఉన్నత పదవులలో కొనసాగిన దేశానికి, దళిత జాతికి ఎంతో కృషి చేశారని, ఆయన సేవలు మరవలేనివని కొనియాడారు. ఏప్రిల్ పద్నాలుగవ తేదీలోపు అర్జున్ నగర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలను ఏర్పాటు కోసం తన వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే భూమి పూజ కూడా చేస్తామని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నరసింహ, కిషన్, మురళి, నాగేష్, డీసీఎం యాదగిరి, లక్ష్మణ్, పెద్ద నాగరాజు, శ్యామ్, అన్నా నగర్ మురళి, నాగరాజు, ధర్మేందర్, యాదగిరి, మల్లేష్, నర్సింగ్, అశోక్ పాల్గొన్నారు.
నర్సింగ్ వెనకకి జరగాలి, నర్సింగ్ అందరు వస్తారు.
అంతే. ఇదే వచ్చేస్తుంది.
రామ్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. అమర హై బాబు జగ్జీవన్ రామ్, అమర హై బాబు జగ్జీవన్ రామ్. సాధిద్దాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, సాధిద్దాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను.
హలో హలో, గుడి అయ్యినా కమిటీ దగ్గర ఏడున్నారు? సరే సరే సరే.
అరే జర మంచి మంచిగా నిలబడురా. చెప్పిండు కదా ఇంతకుముందు, యూషప్ అయితే ఫోటో మంచిగా వస్తుంది. నిలబడితే ఎవరు ఫోటో చక్కగా కనబడదు. వెనక జారు అన్న, వెనక జారు, యూషప్ గారు వెనక జరిగితే మంచిగా.
ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మరి కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి బాబు జగ్జీవన్ రామ్ గారు స్వతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, రాజకీయంలో ఓటమెరగని నాయకుడు. నలభై సంవత్సరాలుగా సుదీర్ఘంగా కేంద్ర ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖలో పనిచేసినటువంటి ఏకైక నాయకుడైనటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు కొనసాగించాలని, మరి ఆశయాలంటే ఆ మహనీయులు త్యాగాలతో వచ్చిన ఫలాలను ప్రతి ఒక్కరు అందుకోవాలని, రాజ్యాలు ఏవైనా సరే ప్రజల కోసం తీసుకొచ్చినటువంటి సంక్షేమ పదాలు అందుకునే విధంగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందాల్సిన ఫలాలను అందుకునే విధంగా నాయకత్వాలు, నాయకులందరూ కూడా పనిచేయాలని కోరుకుంటూ ఆ మహనీయుల ఆశయాలను కొనసాగించడానికి అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
నమస్కారము, నా పేరు శాంసన్ రాజు. ముఖ్యంగా ఈరోజు కంటోన్మెంట్ వార్డ్ టూలో ఒక పండగ వాతావరణం జరుగుతుంది. దీనికి కారణం బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి నూట పద్దెనిమిది సంవత్సరాలు ఈ రోజుకి జరిగింది. ముఖ్యంగా మా దళిత నాయకులు అంతా కలిసి కంటోన్మెంట్ వార్డ్ టూలో బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ విగ్రహాలు లేవని చెప్పి ఈరోజు డిమాండ్ చేసిర్రు. రాబోయే దినాల్లో అంటే ఒక అంబేద్కర్ జయంతి పద్నాలుగో తారీఖు ఉంది. అంత లోపలనే మేము ఈ అర్జున్ నగర్లో భూమి పూజ చేద్దామని అనుకుంటున్నాము. దీనికి మాకు స్థానిక ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడి ఈ విగ్రహాలు పెట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మా ఎమ్మెల్యే గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కంటోన్మెంట్ వార్డ్ టూలో బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ విగ్రహాలు లేక చాలామంది కార్యకర్తలు, చాలామంది దళితులు అందరూ మాకు నాకు చెప్పడం జరిగింది. ఈ ఈ విషయంలో మేము హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ పద్నాలుగు తారీఖు వరకు భూమి పూజ కూడా చేద్దామని అనుకుంటున్నా. దీనికి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా అంబేద్కర్ అంటే రైటర్ అంటారు, బాబు జగ్జీవన్ రామ్ అంటే ఫైటర్ అంటారు. కాబట్టి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా నేను ఈ ఈ ఈ విగ్రహాల గురించి చెప్పడం ఎందుకంటే ప్రజలందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే దినాల్లో భూమి పూజ చేస్తామని చెప్పి అంబేద్కర్ జయంతి లోపలనే భూమి పూజ చేద్దామని అనుకొని వీళ్ళందరితో మాట్లాడి భూమి పూజ చేస్తామని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ఉంది.
జోహార్.
శాంసన్ రాజన్న చెప్పడం జరిగింది. మాకు కూడా ఈ విగ్రహాలు పెడదాం మన అంబేద్కర్ది, బాబు జగజ్జీవన్ రావుది. అన్న మీతోటి మేము కంపల్సరీ అందరం ఉంటామన్న, మాకు నీ తోడ్పాటు కావాలి, మరియు ఎమ్మెల్యే సార్ తోడ్పాటు కూడా కావాలి. మీ అందరి తోడ్పాటుతోని అర్జున్ నగర్లో బాబు జగజ్జీవన్ రావు అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటుకై మాకు హామీ ఇచ్చినందుకు ధన్యవాదాలన్న. Thank you. నా పేరు నర్సింగ్, అంబేద్కర్ దళిత సంఘం ప్రెసిడెంట్, అర్జున్ నగర్, ఇంద్రమన, రసూల్పుర. మాకు ఈరోజు బాబు జగజ్జీవన్ రావు జయంతికి విచ్చేసిన మా పెద్దలు శాంసన్ రాజన్న గారికి, మా అన్న ఇటుక గోపన్న గారికి, మరి నరసింహన్న గారికి, మా ధర్మన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన ఏరియాలో దళితులు అనే ఏకతాటికి ఇప్పుడు రావడం వస్తున్నారు. ఎందుకంటే మన దళితులము ఎవరికి ఆరు మనం ప్రోగ్రాం చేసుకుంటే మనం ఎక్కడనో ఉండిపోతున్నాం. దయచేసి మన దళితులంతా ఎవరికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వచ్చి వాళ్ళకు తోడుగా ఉండి మనకు వాళ్ళకు అండగా ఉంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు మన దళితులంతా ఒకతాటి మీదకి రావాలని, మన కంటోన్మెంట్లో ఉన్న ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఎస్సీలే ఎక్కువ ఉంటారు కాబట్టి మన కంటోన్మెంట్ దళితులంతా ఏకతాటిపైకి రావాలని కోరుకుంటున్నాను. Thank you.